సమాజ హితం కోసం యేసుక్రీస్తు చూపించిన శాంతి మార్గంలోనే మనమంతా నడవాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. క్రిస్మస్ పర్వదినం సందర్భంగా నగరంలోని Lutheran Saint Paul's church, Lutheran church తదితర చర్చిల్లో జరిగిన క్రిస్మస్ వేడుకలకు ఆయా చర్చిల కమిటీ వారి ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా హాజరైన ఆదిరెడ్డి శ్రీనివాస్ అక్కడ జరిగిన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొని ఆశీర్వచనాలు పొందారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దేవుడి మార్గం నిత్యం ఆచరణీయమన్నారు. క్రీస్తు సూచించిన ప్రేమ, దయ, కరుణ మార్గంలో ప్రపంచ మానవాళి ముందుకు నడుస్తుందని, క్రీస్తు మార్గం అందరికీ ఆదర్శమని, ఆయన అడుగుజాడల్లో నడిచే సేవకులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. టీడీపీ నాయకులు ఉన్న
క్రైస్తవ సోదర సోదరిమణులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రపంచ దేశాల్లో చాలా ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటా ఉన్నారు. మన రాష్ట్రంలో కూడా ప్రజలందరూ కూడా ఈ క్రిస్మస్ పర్వదినాన సుఖ సంతోషాలతోటి ఉండాలని, యేసు ఒక ఆశీర్వచనంతో అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ యేసు ఏదైతే మనకి చూపించిన సద్మార్గం ఏదైతే ఉందో ఆ మార్గంలోనే అందరూ కూడా నడుస్తూ, ప్రేమని పంచుతూ, ప్రతి ఒక్కరిని కూడా సమానత్వంతో చూస్తూ సమాజ హితం కోసం అందరూ కూడా కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటూ, మీరు అవన్నీ కూడా ఆచరణలో పెట్టగలిగితేనే యేసు ఒక ఆశీర్వచనం మీరు పొందగలుగుతారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి నిన్నటి రోజున చాలా ప్రాంతంలోని క్రిస్మస్ పర్వదినాన ప్రజలందరి దగ్గరికి వెళ్ళి వారి యొక్క సాధక బాధలన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. క్రిస్మస్ నాడు మనందరం కూడా ఆనందంగా ఉన్నాం, కానీ ఇళ్లల్లోని ఆనందాలు దూరం అవుతూ ఉన్నాయి. ఆర్థికంగా చాలా ఇబ్బందులు కనబడతా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు క్రిస్మస్ కానుకలని చేయూతనిచ్చే కార్యక్రమాలు జరిగాయి. ఈరోజు ఆర్థిక వ్యవస్థ అన్నది కుదేలు అవ్వడంతో ఆర్థికంగా ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందులు పడడంతో ఈ యొక్క పండుగలను కూడా మనం చూస్తే మార్కెట్లో కానీ పలు ప్రాంతాలు కానీ చూస్తే పెద్దగా అలజడి లేదు. వచ్చే సంవత్సరం అయినా యేసయ్య యొక్క ఆశీర్వచనంతో సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని, తద్వారా ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలని, మంచి ప్రభుత్వం వచ్చి ప్రజలకు మేలు చేసే విధంగా కూడా అందరూ నిర్ణయాలు కూడా తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.